చూసుకో చూసుకో, మొత్తం కోసేకు.
Sir, you need to calm down sir.
Sir ఈ ప్రాబ్లం పెద్ద అవ్వకుండా నేను చూసుకుంటాను సార్. కిటికీలు పడిపోయేలాగా ఎవడన్నా కడతాడరా? మీ మీద ఏం యాక్షన్ తీసుకోవాలని అడుగుతున్నారు. ఓ వారం మిమ్మల్ని సస్పెండ్ చేస్తాను.
ఆ ప్యాచ్ వర్క్ పందిగాడు చెప్పింది విని ఇదంతా చేస్తున్నాడు.
What dummy piece. మనకి తెలియనోడు ఎవడో వీడి వెనకాలండి పని చేయిస్తున్నాడు. వాడెవడో ఫస్ట్ కనుక్కోండి. అది తెలిసే వరకు కొంచెం ఓపిక పట్టండి సార్, తొందరపడకండి.
వాడికి రాత్రి గడవకూడదు.
వాళ్ళు ఖచ్చితంగా నీకోసం వస్తారు. నువ్వు ఇక్కడ ఉండొద్దు, కొద్ది రోజులు ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో, అదే నీకు సేఫ్.
వీరుడు చెలరేగిపోతున్న చిరుతలా అటు ఇటు సంచరిస్తున్నాడు.
నీకంతేనయ్యా మర్యాద? నీ ఎవరి చేతికి దొరికావో చంపేస్తాను చెప్తున్నా.
వీరుడికి కోపం తన్నుకొచ్చినది.
చొచ్చినది ఎప్పుడు చూడు వీరుడికి మహాకోపం వచ్చింది, వాడికి నిద్ర పట్టలేదు, ప్రజల కోసం పోరాడాడు అని. నేను మనిషినే కదయ్యా. వీరుడు ఆడి గర్ల్ ఫ్రెండ్ తో జాలీగా ఉన్నాడు, ఆడికి లంకి పిన్ దొరికింది అని కథ చెప్తే నీ సొమ్ము ఏమైనా పోతుందా? ఇదిగో నన్ను సంపి పారదొప్పుతాడా మినిస్టరు. దయచేసి సమాప్తం చెప్పి ఈ కథని ఇంతటితో ముగించేయి. నీకు చేతులెత్తి దండం పెడతానయ్యా.
వీరుడిని హతమార్చడానికి దుండగులు భవనం లోపలికి చొరబడ్డారు.
అనయ్య, నిన్ను చంపడానికి వచ్చారు, పారిపో అన్నయ్య.
వీరోచితమైన యుద్ధం ప్రారంభమైనది.
సత్య,
చెప్తావా లేదా?
రెండు గంటలుగా నేను
చెప్పరా?
వీరుడిని వెనక వైపు నుండి ఒకరు దాడి చేశారు.
ఎందుకయ్యా పిల్లాన్ని పట్టుకుని కొడుతున్నారు?
ఏయ్ గౌరమ్మ, నీకెందుకే, నువ్వు నోరు మూసుకో.
దుర్మార్గుడు వీరుడి కడుపు మీద గట్టిగా కొట్టాడు.
ఎందుకయ్యా కొడుతున్నారు?
రేయ్, ఇది పార్టీ వ్యవహారం, ఎవడైనా వచ్చాడో.
సత్య, నా బిడ్డను వదిలేరా, దయచేసి వదిలేరా, వదిలేరా, వదిలే. పాపరా వాడు, నొప్పి తట్టుకోలేడురా వాడు, వదిలేండిరా, వదలమని చెప్పండి, నా బిడ్డను కొట్టద్దని చెప్పండి అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటాను, వదిలేయండి.
అమ్మా,
వీరుడిని బలవంతంగా లాక్కుంటూ పోయాడు ఆ దుర్మార్గుడు.
అమ్మా,
సార్ సార్ వదిలేయండి సార్, పాపం సార్,
సార్ ప్లీజ్ సార్.
అయినా వాళ్ళతో ఎందుకు సార్, వద్దు సార్, ప్లీజ్ సార్, సార్.
ఉండే. ఏయ్, ఎవడైనా లోపల రావాలని చూస్తే మీకు అదే గతి పడుతుంది.
వీరుడిని కిందకి తోశాడు.
సత్య, సత్య, ఏం చేస్తున్నారా?
ఓయ్, కథ చెప్పడం ఆపోయా, నన్ను కొట్టి కొట్టి చంపేస్తారయ్యా, నీకు దండం పెడతానయ్యా, ప్లీజ్.
నా కొడుకును వదిలేయండిరా.
సత్య.
వీరుడి మూతిని కొట్టి చీల్చాడు. రక్తం పారినది. ఒకడు వీరుడిని కర్రతో కొట్టాడు.
నా బిడ్డను వదిలేయండిరా.
వీరుడు బాధతో విలవిలలాడుతుండగా దుర్మార్గుడు గుండెలపై గట్టిగా తన్నాడు. మళ్ళీ తన్నాడు. మళ్ళీ తన్నాడు. కానీ ఈసారి వీరుడు వాడి కాలుని వేగంగా పట్టి ఆపాడు. ఎడం వైపుకి విసిరేశాడు.
ఏంటి కొడుతున్నాడు?
సారీ అన్నా, సారీ అన్నా, అన్నా అన్నా అన్నా, సారీ సారీ అన్నా, సారీ అన్నా, లేనా లేనా, చెయ్యవన్నా, ఇవన్నా, సారీ సారీ అన్నా, సారీ సారీ.
కర్ర తల మీదకొచ్చే లోపు ఎడం వైపుకి వంగాడు.
రేయ్, ఎక్కడున్నారా?
వీరుడు ఆగాడు. ఎడం వైపున్న బస్తాని ఎత్తి విసిరేశాడు. వీరుడు వంగాడు. జరిగి కర్రని పట్టుకున్నాడు. కొట్టడానికి వచ్చిన కర్రని కర్రతో అడ్డుకున్నాడు. కుడివైపుకు వంగగా తుటిలో తప్పించుకున్నాడు. కుడివైపున్న తాడుని లాగాడు. కడ్డీల్ని నెట్టి బాల్చిని ముందుకు విసిరి వచ్చిన వాడిని వెనక్కి తోసి చుట్టిన చుట్టని లాగి ఎదుటివాడి మీదకి విసిరాడు.
సారీ అన్నా, సారీ అన్నా.
కత్తి తెచ్చాడయ్యా, ఇప్పుడు ఏం చేయాలో చెప్పోయా.
ఆ సముద్రపు పిల్లగాలులు వీచగా వీరుడి సాహస కృత్యాలను ఆమె గాఢంగా ఆస్వాదించింది.
వీచగా ఎవరు ఆస్వాదించింది? ఇదిగో కథలోకి రావయ్యా, వాడు వస్తున్నాడయ్యా, ఏం చేయాలో చెప్పోయ్యా.
వీరుడి సహనం వహించాడు. కుడివైపు జారుకుని తప్పించుకున్నాడు. కొట్టి దుర్మార్గుడి మొహం చీల్చాడు.
సత్య,
నా వద్దునా, ఇంతటితో ఆపేద్దామన్నా.
ముక్కలు ముక్కలుగా నరికేయండి రాండి.
వీరుడికి అర్థమైంది, తప్పించుకోవటానికి ఏకైక మార్గం యుద్ధం.
క్షమించన్నా, నాకు వేరే దారి లేదు.
వెనక నుంచి వచ్చిన కర్రని చేతితో బిగించి ఒక్క గుద్దు గుద్దు మరలా వాలాడు. వంగి తిరిగి గుద్దాడు. కర్రని అడ్డుకొని
సారీ అన్నా, సారీ అన్నా, సారీ అన్నా.
జెండాని పట్టుకొని దాన్ని వదలకుండా వంగి లేచి ఎడమ చేత్తో అడ్డుకున్నాడు. మళ్ళీ ఎడమ చేత్తో అడ్డుకున్నాడు. వాలాడు. జెండాని లాక్కొని ఛాతీ మీద కొట్టాడు. జెండాతో ఎడమవైపు ఆపి పొట్ట మీదకొచ్చిన కర్రని లాక్కుని మరి కొట్టాడు.
ఏయ్, కొంచెం మెల్లగా చెప్పబోయా.
జెండాని వెనక్కి విసిరి మీదకొచ్చిన కర్రలను ఆపి బలంగా తోసి జెండాని ఒక ఊపు. జెండా కర్రని గుండెలకి హత్తుకున్నాడు. లాగి వాడి మెడ మీద ఒక్కటి బాదాడు. వీరుడు తన ఎడం భుజం మీద ఉన్న దుమ్ముని తులిపాడు. చేయి చాచి వేళ్లను మడిచి చూసుకున్నాడు. కింద పడి ఉన్న సంకెళ్ళని దుర్మార్గుడి మెడకి చుట్టి లాగాడు. మరలా సంకెళ్లను గట్టిగా లాగగా ముందు చెప్పినట్టుగానే దుర్మార్గుడి ముఖాన్ని చీల్చాడు.
సారీ అన్నా.
తమని సమస్య నుండి రక్షించటానికి వచ్చిన వీరుడిని చూసి ప్రజలు పొంగిపోయారు.
ఈ ఎదవలకు కావాల్సిందే.
రాసుకోర నా కొడక, నీ చావు నా చేతుల్లోనే.
వీరుడు ప్రజల కోసం తన ప్రాణాలని అర్పించడానికి సిద్ధమయ్యాడు.
వీరుని చంపడానికి యముడు ఎదురు చూస్తూ ఉన్నాడు.
మా మా మా
ఎలా కొట్టాడో తెలుసా? ఒకటే గుర్తు.
రే అమ్మ రాజే కనిపించారా?
నీచే దేఖో.
నీళ్ళు లీక్ అవుతున్నాయా? ఇంటి నెంబర్ చెప్పు.
నా ఫ్లాట్ నెంబరు నూట తొంభై నాలుగు.
ఏబా లైట్ పోయిందన్నావుగా, వెళ్ళి చెప్పు.
అనవసరంగా పెద్దవాడిని చేస్తున్నారు.
ఏం జయ, చెప్పుతో కొట్టించుకున్నావు? పొద్దున్నుంచి వంద మీమ్స్ చూశాను, ట్రెండింగ్ లో వెళ్తున్నాయి.
చిన్న పిల్లాడు ఆడి
ఒక చిన్న పిల్లాడిని మేనేజ్ చేయడం తెలీదు. నువ్వు అసలు నాయకుడివేనా? పైగా ఇప్పుడు ఎలక్షన్ సర్వే జరుగుతుంది. చేత కాకపోతే నామినేషన్ వెనక్కి తీసుకుని దొబ్బే. ఇంకో క్యాండిడేట్ లేడనుకుంటున్నావా?
లే సీఎం గారు, నేను చూసుకుంటాను. ఈసారి పొరపాటు జరగదు.
నమ్మమంటావా?
నమ్మండి సార్.
బుర్ర తక్కువ ఎదవా. పొట్ట తెలియకుండా కొట్టాలి. తీసుకో.
సార్ వెళ్దాం సార్, సార్ వెళ్దాం. ప్రెస్ ఏం అడిగినా ఏం చెప్పకండి.
సార్ సార్ మీరు ఈసారి ఖచ్చితంగా గెలుస్తారా? గెలుస్తారన్న నమ్మకం మీకుందా? సార్ ప్రతిపక్షానికి భయపడుతున్నారా?
నేను చెప్పానా భయపడుతున్నానని చెప్పానా? నిన్న ఒకటి చెప్పుతో కొడితే ఊరుకుంటావా? బుర్ర తక్కువ మాట్లాడతావు. నేనే కనుక పాత మనిషి అయి ఉంటే లుంగి ఎగ్గొట్టి వాడిని రోడ్డు మీద ముక్కలు ముక్కలుగా నరికేవాడిని. ఎవడరా భయపడుతున్నా? బైకుంటే ఏమైనా అడుగుతా, అంత చూస్తా.
మొత్తుకుని మరీ చెప్పాను, వాడెనకెవరో ఉన్నారు, కొంచెం ఓపిక పట్టు అని. బుర్రలేదంటరా పెచ్చపు. పాతికేళ్లుగా పెళ్లి పెటాకులు లేకుండా నీతో పాటు తిరుగుతున్నాను. ఒక్కసారన్నా మాట అన్నావురా?
ఇంకా నిన్ను మేనేజ్ చేయడం నా వల్ల కాదురా. నేను నా పాత ప్రొఫెసర్ జాబే చేసుకుంటాను. నీ చావు నువ్వు చావు, నన్ను వదిలేరా బాబు.
ఏంటి బ్రో?
బొచ్చులో బ్రో. ఇలా చెప్పే ఇన్నాళ్ళు నాతో పని చేయించుకున్నావురా.
ఏంటి బ్రో ఇలా మాట్లాడుతున్నావు? ఇదంతా నువ్వు కూడా పెట్టిందే కదా, నీదే ఇదంతా. ఇప్పుడేంట్రా నువ్వు చెప్పింది నేను వినాలి. సరే చెప్పు, వింటా. వినకపోతే చెప్పుతో కొట్టు. పోనీరా. ఒకటి.